కరెక్ట్ కాదు. ఈవెన్ వాడు నా దగ్గర ఉండి చంపేస్తే ఇప్పుడు డైరెక్ట్.
ఆ.
వాళ్ళని వీళ్ళని అంటుంటారు, వీళ్ళని వాళ్ళని అంటారు.
ఉమ్.
కానీ టైం వచ్చినప్పుడు అందరికీ ఎవరికి ఏం చెప్పాలో చెప్తారు.
ఉమ్.
అది పర్సనల్ విషయాలు ఫ్యామిలీ జోలికి వెళ్ళకూడదు.
టీడీపీ కార్యకర్త చేబ్రోల్ కిరణ్ అనే ఒక వ్యక్తి అయితే కొన్ని వైఎస్ భారతి మీద అది చాలా కరెక్ట్ కాదని చాలా మంది అంటున్నారు.
నిన్న కొన్ని విమర్శలు చేశాడు,
ఏమంటారు మీరు?
కరెక్ట్ కాదు బ్రో, కరెక్ట్ కాదు. ఈవెన్ వాడు నా దగ్గర ఉండి చంపేస్తే ఇప్పుడు డైరెక్ట్.
ఆ.
ఈవెన్
అంటే వ్యక్తిగతంగా ఒక మహిళ గురించి అంత అసభ్యకరంగా మాట్లాడడం.
అట్లా అనడం కరెక్ట్ కాదు. ఈవెన్ అది ఎవరైనా కావచ్చు, ఈవెన్ మన పార్టీ వాళ్ళైనా కావచ్చు, పక్కన వాళ్ళ పార్టీ వాళ్ళైనా కావచ్చు, ఒక మహిళ గురించి మనం అట్లాంటి విమర్శలు చేయడం చాలా తప్పది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే మనం ఒక ఏదైనా ఒక మహిళని ఈవెన్ మన వైఫ్ అయితే తప్ప మిగతా వాళ్ళని అమ్మలాగా భావించాలి, మనం అమ్మ అక్క చెల్లిలాగా భావించాలి.
అవును. అవును.
అట్లాంటివన్నీ లేకుండా నువ్వు అట్లా విమర్శించడం అంటే మన పార్టీ అధికారంలో ఉంది మనం, కానీ టీడీపీ వాళ్ళు చాలా మంచి పని చేస్తారు ఈ విషయంలో మాత్రం నేను మెచ్చుకుంటున్నాను. ఎందుకంటే అతనికి సస్పెన్షన్ ఇచ్చి సస్పెన్షన్ ఇచ్చి వెంటనే అరెస్ట్ స్టేటస్ ప్రకటించారు అతను.
ఉమ్.
ఇది
భవిష్యత్తులో కూడా ఇట్లనే ఉండాలి, ఏ పార్టీ అధికారంలో
ఏ పార్టీలో అధికారంలోకి ఇచ్చినా ఇప్పుడు ఎవడైనా వస్తే మనకేం చేసేది ఏముండదు,
పార్టీ పరంగా విమర్శించు, నువ్వు పని చేయలేదను, కానీ నీ భార్య ఎందుకు, నీ తల్లి ఎందుకు?
అంతే. వాళ్ళు ఎందుకు వాళ్ళని వాళ్ళని దీంట్లోకి తీసుకురావడం కరెక్ట్ కాదు.
ఒకప్పుడు నిన్న చేబ్రోల్ కిరణ్ అనే ఒక టీడీపీ కార్యకర్త వైఎస్ భారతిని టార్గెట్ చేస్తూ పర్సనల్ గా మాట్లాడారు. నిన్నేమంటారు దీన్ని? కరెక్టేనా పాలిటిక్స్ ఇట్లా మాట్లాడారు?
ఈ పాలిటిక్స్ లో వీళ్ళు వీళ్ళంతా అంతా ఒకరినొకరిని ఒకరినొకరిని తిట్టుకుంటుంటారు.
పర్సనల్ గా ఏంటి అంటే ఒకరినొకరు తీసుకోవచ్చు, తల్లిని ఎందుకు, చెల్లిని ఎందుకు, భార్యని ఎందుకు?
అదైతే తప్పే కదా.
ఉమ్.
వాళ్ళని వీళ్ళని అంటుంటారు, వీళ్ళని వాళ్ళని అంటారు.
ఉమ్.
కానీ టైం వచ్చినప్పుడు అందరికీ ఎవరికి ఏం చెప్పాలో చెప్తారు.
ఉమ్. అంటే పర్సనల్ గా టార్గెట్ చేయడం కరెక్టేనా?
అది ఓకే. మనం ఏంటంటే ఇంపాక్ట్ క్రియేట్ చేసుకోవడానికి అనమాట మెయిన్గా.
ఉమ్.
చూడి చూసే వాళ్ళకి ఈయన ఇంత ఇంత అని అనిపించుకోవడానికి అదంతా అవన్నీ ఉత్తవే.
ఉమ్. అంటే వాళ్ళు టీడీపీలు కూడా చర్యలు తీసుకున్నారు, ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కావచ్చు, పోలీసులు కేసు పెట్టడం కావచ్చు, ఇవన్నీ జరిగాయి.
కొన్ని విషయాల్లో అయితే చంద్రబాబు నాయుడు ఒప్పుకోవచ్చు. ఇలాంటి విషయాల్లో ఈ డిసిప్లిన్ని మెయింటైన్ చేస్తాడు.
ఉమ్. ఉమ్.
లైక్ పర్సనల్గా వ్యక్తిగతంగా వెళ్ళిన వాటికి ఆయన రియాక్ట్ అవుతాడు, అలాంటివి కరెక్ట్ కాదంటాడు.
ఉమ్.
ఈ విషయంలో అయితే చంద్రబాబు నాయుడు ఒప్పుకోవచ్చు.
ఉమ్.
కానీ pawan Kalyan మాత్రం సీరియస్ సీరియస్ పొలిటీషియన్ అయితే కాదు.
ఓకే, ఇంకో విషయం ఏంటంటే అప్పట్లో వైసీపీ ఉన్నప్పుడు Posani Krishna Murali కూడా కొంచెం పర్సనల్గా వెళ్ళిండు, పర్సనల్గా కామెంట్ చేసిండు.
అవును,
అప్పుడు ఏంటి అది కరెక్టేనా?
తప్పే కదా.
ఓకే.
ఎవరైనా సరే పర్సనల్గా వెళ్ళొద్దు, పార్టీలు పక్కన పెడితే పర్సనల్ లైఫ్లో వెళ్ళి ఇన్వాల్వ్ అవ్వడం తప్పదు, అది ఏ పార్టీ అయినా సరే.
ఉమ్. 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 ఇంకోటి ఏంటంటే రీసెంట్గా టీడీపీ కార్యకర్త ఒక అతనైతే చేబ్రోల్ కిరణ్ అనే వ్యక్తి వైఎస్ భారతిని పర్సనల్గా టార్గెట్ చేస్తూ ఒక యూట్యూబ్ ఛానల్లో మాట్లాడారు.
అది పర్సనల్ విషయాలు ఫ్యామిలీ జోలికి వెళ్ళకూడదు.
ఉమ్.
అది ఆయన తప్పు.
ఉమ్.
అలాంటి వాళ్ళని శిక్షించాలి.
శిక్షించింది, ఎందుకంటే టీడీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేసింది, పోలీసులకు కేసు పెట్టాలని ఆదేశించింది.
అసలు పర్సనల్ విషయాలు ఫ్యామిలీ విషయాలు రాకూడదు. ఇది రాజకీయాలు ప్రజలకు సంబంధించింది, ఫ్యామిలీకి సంబంధించింది కాదు.
ఉమ్.
ఆయన ముగ్గురు భార్యలు చేసుకున్న పది మంది భార్యలు చేసుకొని అది ప్రజలు అనవసరం.
ఉమ్.
ప్రజలకు కావాల్సింది చదువు, విద్య, వైద్యం, ఏమైనా పథకాలు, రోడ్లు ఇలాంటివి కావాల్సింది. అలాంటి pawan Kalyan గారు చేస్తున్నారు. అది
గతంలో Posani Krishna Murali కూడా pawan Kalyan ఫ్యామిలీని పర్సనల్గా టార్గెట్ చేసి
వీళ్ళందరూ జగన్ వాళ్ళు జగన్ రెచ్చగొట్టే మాట్లాడారండి. వాళ్ళంతా స్వతహాగా రాలేదు. ఎందుకంటే pawan Kalyan గారు స్థాయి వేరు కాబట్టి వీళ్ళందరూ స్వతహాగా రాలేదు. జగన్ గారు రెచ్చగొట్టడం వల్ల వాళ్ళు అలా మాట్లాడారు. వాళ్ళే ఒప్పుకున్నారు కదా జగన్ గారు రెచ్చగొట్టారని. ఇంకా అది.
ఒక కిరణ్, చేబ్రోల్ కిరణ్ అనే ఒక వ్యక్తి అయితే వైఎస్ భారతిని పర్సనల్ గా టార్గెట్ చేస్తూ కొన్ని అసభ్యకరంగా మాట్లాడారు.
అవునవును. ఆ! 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 మాట్లాడారు.
దీన్ని ఏమంటారు? ఇది కరెక్టా రాజకీయాలు?
అంతకంటే దారుణంగా మాట్లాడారు కదా!
ఆ మాట్లాడారు.
ఇప్పుడు ఆయన మాట్లాడిన దానికంటే కూడా ఇంకా భయం ఇంకా భయంకరంగా మాట్లాడాడు.
ఉమ్. వైసీపీలో మాట్లాడారు.
మాట్లాడారు.
ఉమ్.
మరి దానికి జవాబు ఏంటి? అది ఇప్పుడు ఈయన ఒక్కడే మాట్లాడాడు.
ఉమ్.
ఆయన నుంచి పదకొండు మంది మాట్లాడారు.
ఉమ్.
ఆల్రెడీ ఆరుగురు లోనికి వెళ్ళారు.
ఉమ్.
దాని గురించి ఏం చెప్తాం?
అంటే ఇప్పుడు ఈయన మాట్లాడితే టీడీపీ కూడా చర్యలు తీసుకుంది, సస్పెండ్ చేసింది, కేసు కూడా పెట్టింది.
అవును. అవును.
దీన్ని ఏమంటారు? కరెక్టే కదా?
చంద్రబాబు గారి గవర్నమెంట్ ఉంది కాబట్టి తప్పదు.
ఉమ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి లాగా అయితే సపోర్ట్ చేయడు.
ఉమ్.
ఈయన మంచి మంచిగా సపోర్ట్ చేస్తాడు కాబట్టి అరెస్ట్ చేసి లోపల ఇప్పించేశాడు.
ఉమ్.
అదే ఆయన చేయడు కదా, అలాగా చేయలేడు.
ఓకే. ఇంకో విషయం ఏంటంటే భవిష్యత్తులో ఇలాంటి చేయకుండా ఉండాలి ఎవరైనా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా. మీరేమంటారు? కరెక్టే కదా?
దాన్ని అదుపు చేయాలంటే మీరు అన్నట్టు అందరూ అన్ని రాజకీయ పార్టీలు ఆలోచించాలి సార్.
ఉమ్. ఎవరు కూడా పర్సనల్గా టార్గెట్ చేయొద్దు. పార్టీ పరంగా మాట్లాడండి, మీరు అభివృద్ధి పరంగా మాట్లాడండి.
అవునవును.
పర్సనల్గా ఎందుకు? తల్లి చెల్లి ఎందుకు, భార్య ఎందుకు మధ్యలో?
చెప్పాలంటే ఇంట్లో వాళ్ళని బయటకు లాగడం అనేది చాలా నేరం, తప్పు.
ఉమ్. ఉమ్.
పైగా లేడీస్ని లాగడం అనేది ఇంకా ఘోరం.
ఉమ్.
కాబట్టి తెలుసుకోవాలి రాజకీయ పార్టీ వాళ్ళు, తెలుసుకుని మాట్లాడాలి తప్ప.
ఉమ్. అట్లా అధిష్టానాలు కూడా వాళ్ళ కార్యకర్తలు కానీ నేతలు కానీ మాట్లాడితే వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు
ఒక నలభై సంవత్సరాల ముందు పొలిటికల్ రాజకీయం వేరు, ఇప్పుడు రాజకీయం వేరు. యూట్యూబ్ వచ్చిన తర్వాత మొత్తం సంకనాగిపోయింది.
ఉమ్.
కాబట్టి అంటే మనం మనం మెంటల్ మెంటలెక్కిపోవడం తప్ప ఏముండదు.
ఉమ్.
కానీ అంటే మీరు చెప్పినట్టు మహిళల జోలికి వెళ్ళకూడదు.
ఉమ్.
అధిష్టానం కూడా ఏ పార్టీకి ఆ పార్టీయే చూసుకోవాలి.
ఉమ్.
ఆ చిన్న కార్యకర్తలకు చెప్పాలి, ఇలాగ అనవద్దురా బాబు అని చెడ్డ చెడ్డ పేరు వస్తుందని చెప్పాలి.
ఉమ్.
ఇక వాళ్ళే అలా చేస్తే ఇంకెలాగ అధిష్టానం.
ఇప్పుడు Posani Krishna Murali ఉన్నారు. అప్పట్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అయితే ఆయన pawan Kalyan ఫ్యామిలీ గురించి కూడా మాట్లాడారు.
అవునవును.
అదేమంటారు?
ఏమంటారు, మీరు చూశారు కదా ఏమైందో, ఏమైంది మరి, ఉన్న పేరు పోగొట్టుకున్నాడు.
ఉమ్. చూసాం అదే. ఉమ్.
అది చాలా భయంకరంగా మాట్లాడాడు.
ఉమ్.
అది పది మంది వినలేని మాటలు అవి.
అది తప్పే, నేను కిరణ్ మాట్లాడింది తప్పే, తప్పు తప్పును తప్పే అంటారు.
చాలా ఘోరం, చాలా ఘోరం, చాలా ఘోరం నేను మాట్లాడింది. కానీ ఇంతకంటే ఘోరంగా మాట్లాడారు వాళ్ళు. కానీ ఆ రోజు మరి సీఎం గారు ఏం చర్యలు తీసుకోలేదు అప్పుడు ఆ గవర్నమెంట్లో చర్యలు తీసుకున్నారు.
ఉమ్. ఉమ్. కానీ ఇప్పుడు మాత్రం చర్యలు తీసుకున్నారు. ఇది మంచి నిర్ణయం.
ఇది చాలా మంచి నిర్ణయం.
ఉమ్.
చెప్పాలంటే ఇప్పుడు నాయుడు గారు రాజకీయ చరిత్ర, చంద్రబాబు గారు అది ఆల్ ఇండియాలో ఆయనకి పేరుంది, ప్రపంచ నాయకుడు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆయన అలాంటి పనులకు ఒప్పుకోడు, తీసుకుంటారు.
ఉమ్.
ఇది ఏంటంటే అంత దొంగల ముఠ అదే.
ఓకే.
ఇంకా దానివల్ల మనం ఏం చెప్పలేం.
ఓకే.